నమస్కారం అండి. ఇప్పుడు మనకు నడుస్తున్న కాలం మహాలయ పక్షాలు. దీన్నే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ మహాలయ పక్షాలు అన్నది ఎంత విశిష్టమైన కాలము అంటే మన జీవితానికి మూలము అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక మనిషి ఎంత ఎత్తైనా ఎదగవచ్చు, ఎంత దూరమైనా ప్రయాణించవచ్చు. కానీ మనం మూలం అన్నది ఎక్కడ మన పూర్వీకుల నుంచి, మన పెద్దల నుంచే కదా వస్తుంది. అలాంటి మూలాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అంటే మన జన్మం అక్కడే ఉంది కాబట్టి, మన జీవితం అక్కడే మొదలైంది కాబట్టి, అలాంటి జీవితాన్ని మనం గుర్తుపెట్టుకోవడం మన సంస్కారం. ఇది మన సంస్కృతిని కూడా అద్దంలా నిలబెడుతుంది. వాళ్ళు గుర్తు చేసుకోవడానికి, వాళ్ళకి శ్రాద్ధకర్మలు నిర్వహించడానికి ఆ రెండు సమయాలు మన సంక్రాంతి సమయంలోని, అలాగే ఇలా మహాలయ పక్షాలు. ఈ మహాలయ పక్షాలు అనేది మనకి విజయదశమికి ఒక 15 రోజుల ముందైతే వస్తాయి. అనగా మనకి సెప్టెంబర్ 8వ తారీఖున అయితే మహాలయ పక్షాలు అయితే మొదలయ్యాయి. ఇప్పుడు మనకి మహాలయ పక్షాలు నడుస్తున్నాయి. వీడియో కొద్దిగా లేట్ అయింది, అయినా కూడా ఇంకా కొన్ని రోజులు ఉంది. అందులోని విశిష్టమైన రోజు మహాలయ అమావాస్య. ఈ అమావాస్య అన్నది పితృదేవతలకు ఎంతో విశిష్టమైనది. చెప్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ ప్లే చేసిన వీడియో ఏదైనా అవ్వచ్చు, కాకపోతే నేను చెప్పే ప్రతి విషయం కూడా చాలా మంచి విషయాలు, చాలా మందికి తెలియని విషయాలు కూడా. అంటే మన పెద్దలు ఎంతోమంది చెప్పిన వీడియోస్ అటు మీరు చూసే ఉంటారు, కానీ చూడలేని వారికి, తెలియని వారికి కూడా కొద్దిగానే ఇది తెలుస్తుందని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో వేరేది ప్లే అవుతుంది కదా, ఆడియో వేరే వస్తుంది కదా అని చెప్పేసి స్కిప్ అయితే చేయకండి, ఇది చాలా బాగుంటుంది. అయితే మనం ఇలాంటి వీడియోస్ అయితే తేలేం కదండి, అందుకని చెప్పేసి నాకు దొరికిన ఈ చిన్న వీడియోని అయితే ప్లే చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అయితే మొదటగా మనం ఈ పితృదేవతలకు పిండ తర్పణాలు అలాగే శ్రాద్ధకర్మలు అనేది ఎందుకు నిర్వహించాలి అనే విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఎంతో ముఖ్యమైనది. తప్పనిసరిగా మనం శ్రాద్ధకర్మలు నిర్వహించాలి, లేదా వాళ్ళ పేరున మనం ఇలా దాన ధర్మాలు చేయాలని ఒక విశిష్టమైన మంచి ఆలోచన మనకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మ ఎత్తుతారని మనం ఖచ్చితంగా నమ్ముతుంటాం. మన పెద్దలు చెప్పిన మాట ఇది. అయితే వాళ్ళు మరు జన్మ ఎత్తడానికి కాడ మనం ఇక్కడ చేసే పిండ దర్పణాలే. ఎందుకంటే వాళ్ళ ఆత్మ పరమాత్మలోకి చేరి మళ్ళీ జీవాత్మ అవ్వాలి అంటే వాళ్ళు అన్నాన్ని ఆశ్రయిస్తారట. ఆ అన్నం మనం పెట్టే పిండం, ఆ పిండాన్ని ఆశ్రయించి వాళ్ళు తల్లి గర్భంలో ప్రవేశించడానికి ఇది ఎంతో తోడ్పడుతుందట. ఇది శాస్త్రం చెప్పిన మాట అండి, ఎంతో విశిష్టమైన మాట. మన పెద్దలు ఈ మాటని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు అని చెప్తూ ఉంటారు. అలాంటి ఈ అన్నాన్ని మనం వాళ్ళ పేరిట పిండ తర్పణాలు చేయడం కానీ, అలాగే శ్రాద్ధకర్మలు నిర్వహించడం కానీ చెయ్యాలి అని తప్పనిసరిగా చెప్తూ ఉంటారు. అయితే మనకి ఈ శ్రాద్ధకర్మలు చేయడం ఆనవాయితీ లేదు. మనం పెద్దలు మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకు 11 రోజులు పెద్ద కర్మలు నిర్వహించిన తర్వాత అప్పుడు చేసిన శ్రాద్ధకర్మలు తప్ప మరొకసారి ఎప్పుడు కూడా చేయడం మనకు ఆనవాయితీ లేదు. మనం ఎప్పుడు కూడా చెయ్యలేదు ఇలాంటి పనులు అనుకున్నవారు, అలాంటి వాళ్ళు ఏం చేయాలి అనే విషయం మనకి ఆనవాయితీ లేకపోయినా కూడా పూర్వీకుల పేరిట, మన పెద్దల పేరిట, మన తల్లిదండ్రుల పేరిట అయినా మనం పేదలకి అన్నదానం చేయడం కానీ, వస్త్రదానం చేయడం కానీ, ఇంకేదైనా వాళ్ళకి ఉపయోగపడింది దానం చేయడం కానీ, అలాగే పురోహితులకు స్వయంపాకం దానం చేయడం కానీ, వస్త్రం దానం చేయడం కానీ చేసినట్లయితే ఈ ఒక పుణ్యం కూడా వాళ్ళకి చేరుతుందట. వాళ్ళు మోక్షం కలగడానికి ఎంతో ఆస్కారం అవుతుందట. అంత విశిష్టమైన పనులు మనం తప్పనిసరిగా చేసినప్పుడే వాళ్ళ ఆత్మ పరమాత్మలోకి చేరి మళ్ళీ జీవాత్మకి పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన ఈ దాన ధర్మాలు వాళ్ళు మరు జన్మ ఎత్తుతారు అని మనం నమ్ముతున్నాం కదా, ఆ మరు జన్మలో కూడా ఏదో ఒక విధంగా వాళ్ళని కాపాడుతుందట. ఎలాగంటే ఇప్పుడు ఒక మనిషి చనిపోయి మళ్ళీ జీవిస్తాడని ఖచ్చితంగా మనం నమ్ముతాం. ఆ జన్మ అన్నది ఒక మనిషిగా పుట్టవచ్చు, లేదా ఒక జంతువుగా పుట్టవచ్చు, పక్షిగా పుట్టవచ్చు, ఇంకేదైనా పుట్టవచ్చు. ఆ జీవితం పుట్టినప్పుడు వాళ్ళకి ఆ సమయంలో ఆకలి అన్నప్పుడు ఆహారం అందకపోవడం, అలా కష్టంలో ఉన్నప్పుడు అలా కష్టాన్ని ఆదరించేవారు లేకపోవడం, వాళ్ళకి కష్టం తీర్చేవాళ్ళు దొరకకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఈ జన్మలో వాళ్ళ పేరిట చేసిన ప్రతి ఒక్క కార్యం కూడా వాళ్ళు ఎత్తే మరో జన్మలోని వాళ్ళకి అందుతుందట. ఏదో ఒక రూపంలో వాళ్ళకి సహాయంగా మారుతుందట. వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఆకలి తీరుస్తుందట. ఇది అందుకోసమని మనం తప్పనిసరిగా వాళ్ళ పేరిట ఈ దానాలు ధర్మాలు చేయాలని, వాళ్ళకు తర్పణాలు పిండ తర్పణాలు అన్నీ చేయాలని చెప్తుంటారు. అయితే ఇవన్నీ కూడా అయితే మనం ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటాం, ఎన్నో దేవాలయాలు దర్శిస్తూ ఉంటాం, ఎన్నో మొక్కులు మొక్కుతూ ఉంటాం. అవన్నీ కూడా తీరట్లేదు, మా కష్టాలు అన్నది తీరట్లేదు. అలాగే చాలామందికి పిల్లలు పుట్టకపోవడము, అలాగే వాళ్ళ జీవితంలో అన్నది విపరీతమైన కష్టాలతో ఎదుగుదల లేకపోవడం, విపరీతమైన మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉండడం, అలాంటి వారందరూ కూడా పితృదోషాలు శాపాలు ఏర్పడినప్పుడు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయట. అయితే మన జీవితం సుభిక్షంగా ఉండాలన్నా, మనకు పుట్టిన పిల్లలు ఆనందంగా బతకాలన్నా, మన జీవితం సుఖంగా మారాలన్నా కూడా పితృదేవతల అనుగ్రహం అనేది తప్పనిసరిగా ఉండాలట. ఈ దేవతలు, దేవాలయాలు, పుణ్యక్షేత్రాల పుణ్యం కూడా మనకు పరిపూర్ణంగా దక్కాలంటే ముందుగా మనకు పితృదేవతల అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉండాలట. మన పితృదేవతలు అనుగ్రహం మన జీవితం మీద ఉన్నప్పుడే ఈ మనం చేసే ఏ కార్యం యొక్క పుణ్యమైనా మనకి లభిస్తుందట. ఇవన్నీ చేయడానికి మనం ముందుగా మన పితృకార్యాలు, మన పితృదేవతలని, మనం ఇప్పుడు ప్రజెంట్ మనం బతుకుతున్న మన తల్లిదండ్రులని ప్రేమగా చూసుకోవడం, వాళ్ళని గౌరవంగా చూసుకోవడం చేసినప్పుడే ఈ వీటి నుంచి వచ్చే పుణ్యం అంతా కూడా మనకు చేరుతుంది. దాని నుంచి వచ్చే సుఖం అంతా మనం అనుభవించగలుగుతాం. ఇదైతే మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలండి. విడిపోయిన తర్వాత మన పితృదేవతలకి ఇలా చేస్తే మనం సుఖం పొందుతాము అని అనుకున్నది ఒకటాటైతే, బతుకున్న తల్లిదండ్రులు కూడా ఆనందంగా చూసుకోవడం, వాళ్ళకి గౌరవంగా వాళ్ళని చూసుకోవడం ముఖ్యమండి. ఎందుకంటే బతుకుండగానే చాలామంది వాళ్ళు వేధిస్తూ, వాళ్ళు బాధ పెడుతూ, వాళ్ళని చూడకుండా ఉండే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళకి చనిపోయిన తర్వాత శ్రాద్ధకర్మలు నిర్వహించేసి వాళ్ళకి చేసే కార్యాలన్నీ కూడా ఎంతో బాగా వైభవంగా చేసేసినా అది కూడా మనకి అందదండి. బతుకున్నప్పుడు మనం ఎలా చూస్తున్నామో అది కూడా మనకి లెక్కలోకి వస్తుంది. ఇది కూడా గుర్తుపెట్టుకొని ఇవి కూడా నిర్వహించి ఆ పితృదేవతలు వాళ్ళ జీవాత్మ పరిపూర్ణంగా పరమాత్మలో చేరాలి అంటే ఈ ఒక్క పని అయితే తప్పనిసరిగా మనం చేయాలటండి. అదేనండి గోసేవ. మనం పితృకార్యాన్ని నిర్వహించేటప్పుడు తప్పనిసరిగా చేయవలసిన మొదటి కార్యం గోసేవ. ఈ గోసేవ నిర్వహించడం వల్ల పితృదేవతల ఆత్మ సంతృప్తి చెంది పరమాత్మలోకి చేరుతుందట. వాళ్ళకి మోక్షం అనేది కలుగుతుందట.
గోసేవ అనేది మనం తప్పనిసరిగా నిర్వహించాలి. గోమాతకి ఆహారం తినిపించడం, తన సంరక్షణ కొరకు మనం డబ్బుని ఇవ్వగలగడం, అలాగే మన చేతితో స్వయంగా ఆహారాన్ని పెట్టగలగడం, ప్రదక్షిణ చేయగలగడం, ఇవన్నీ కూడా గోసేవలోకి వస్తాయి. ఈ విధంగా గోసేవను చేయడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం కూడా మనకు కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు పితృదేవతలు కూడా ఎంతో సంతృప్తి చెందుతారు. ఈ విధంగా అయితే మనం తప్పనిసరిగా పితృకార్యాలు అయితే నిర్వహించుకోవాలండి. అదేవిధంగా మనకి కలిగినట్లయితే, మనకి అంత సోమతి ఉన్నట్లయితే గోమాతను దానం చేయడం కూడా ఎంతో విశిష్టమైన ఫలితం అయితే కలుగజేస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఒకవేళ కొద్దిగానే నచ్చుంటే ఒక్క లైక్ అయితే చేయండి. ఒకవేళ మన ఛానల్లో కంటిన్యూగా చూడాలనుకుంటే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ముందుగా చేయడానికి ఎంతో అవకాశం ఉంటుందండి. Thank you for watching. Thank you.